చింత చెట్టు చిటారు కొమ్మన పిట్టలు గట్టిన గూడు మాదిరి ప్రాణాలు ప్రాణంగా పెట్టిరి ఓ నింగిదాకే మేడలు గడతరు, నింగిదాకే మేడలు గడతరు. మేడలెన్నో గట్టినావో ఓ భవన కార్మిక, ఇష్టమున్న గూడు లేదో ఓ భవన కార్మిక, ఇష్టమున్న గూడు లేదో ఓ భవన కార్మిక. కరువులోన నిన్ను ఊరెళ్ళి పొమ్మంది వలస పక్షులే పట్టణానికొచ్చి కాలే కడుపులతోటి అడ్డ మీదికెళ్ళి కూలి కోసం పడిగా పూలే కాసావు, కూలి కోసం పడిగా పూలే కాసావు. మిషన్ వచ్చి నిన్నెక్కిరించే ఓ భవన కార్మిక, బ్రతుకేమో భారమైపోయే ఓ భవన కార్మిక, బ్రతుకేమో భారమైపోయే ఓ భవన కార్మిక. పొద్దు చూడకుండా పని చేయమంటాడు, కాసేపు కూర్చుంటే కన్నెర్ర చేస్తాడు. పండగొచ్చిందని డబ్బులు అడగపోతే పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు, పాత లెక్కలు చెప్పి పైసా రాదన్నాడు. పనిచేసే కూలివాడాయే ఓ భవన కార్మిక, అప్పు వడ్డీ పెరిగిపాయే ఓ భవన కార్మిక. మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, ఇష్టమున్న గూడు లేదో ఓ భవన కార్మిక, ఇష్టమున్న గూడు లేదో ఓ భవన కార్మిక. సత్తువంతా తీసి ఇటుకలన్నీ పేర్చి కూటి పిల్లని మంచి కళ్ళు తిరుగుతూ ఎత్తైన మేడలకు పారంజగట్టావు, ఎత్తైన మేడలకు పారంజగట్టావు.
బయట గుంజుకో, బయట గుంజుకొని పక్కన దొడ్డు.
సత్తువంతా తీసి ఇటుకలన్నీ పేర్చి కూటి వేలై మంచి కళ్ళు తిరుగుతుంటే ఎత్తైన మేడలకు పారంజగట్టావు. పట్టు జారి నువ్వు ఆగమైపోయి ఓ కాంట్రాక్టర్ అది కోడాయే ఓ భవన కార్మిక, తల్లి పిల్లల నీడినాయే ఓ భవన కార్మిక. మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, ఇష్టమున్న గూడు లేదో ఓ భవన కార్మిక. అద్దాల మేడల్లో హైటెక్ సిటీలో ప్రాజెక్టులలో గాలి గోపురాల్లో అంతస్తుపై అంతస్తు కట్టిన వింత లోకంలోన బ్రతకలేకున్నావు, వింత లోకంలోన బ్రతకలేకున్నావు. పని భద్రత నీకు లేదే ఓ భవన కార్మిక, చినిగిన సంసారమాయే ఓ భవన కార్మిక. మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, ఇష్టమున్న గూడు లేదో ఓ భవన కార్మిక. చీకటికి చేర్చేటి వెలుగు రావాలి, బాధలు పోయేటి బాట కావాలి, అడిగి మన్ని ఉన్నోళ్ళ మొక్కటవ్వాలి, ఇవాళ దోపడి తరిమి కొట్టాలి, ఇన్నాళ్ళ దోపిడి తరిమి కొట్టాలి. సిఐటియు అండగుంటే ఓ భవన కార్మిక, దడుగంటి పోరు చెయ్యే ఓ భవన కార్మిక. సిఐటియు అండగుంటే ఓ భవన కార్మిక, దండుగట్టి పోరు చెయ్యే ఓ భవన కార్మిక, దండుగట్టి పోరు చెయ్యే ఓ భవన కార్మిక.
మీకు ఎంత టైం పడుతుంది? ఎంత టైం పడుతుంది మామూలుగా?
ఫిట్ చేసుకోవడం 2 గంటలలో అయిపోతుంది.
జల్దీ చేసుకోరి. ఓ, అది కంకర సరిపోదా? కంకర
ఇది చేస్తారా?
ముందు ఇది సరిపోకపోతే అది, లేకపోతే ఇంక సరిపోకపోతే అది, అది అట్లా.
ఇల్లు అట్లా.
9948640634. నాకేనారా? ఎంత మంచి నువ్వు?
ఏ, తాగుపోర్రా. ఏడా? సరే.
ఏ స్టాండ్ రా.
ఒకసారి ర్యాంప్ మాల్ చెక్ చేయి మళ్ళీ ఒకసారి పోయిన తర్వాత.
అంటే పని పోయి అలా చెప్పేసి.